హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Krishnadhatri. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మేము రీసెంట్గా షాపింగ్కి వెళ్ళాం. సో ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. సో పిల్లల కోసం అని చెప్పి మెయిన్గా డీమార్ట్కి వెళ్ళానండి. వాళ్ళకి స్నాక్స్ పెట్టే బాక్స్లు కొన్ని మిస్ చేసుకొస్తున్నారు పిల్లలు. మూతలు ఉంటే బాక్స్లు ఉండట్లేదు, బాక్స్లు ఉంటే మూతలు ఉండట్లేదు. సో చిన్నపిల్లలు కదా, అందుకని చెప్పి కొన్ని బాక్సెస్ ఎక్స్ట్రా ఉంటే ఈజీగా ఉంటుంది అని చెప్పి ఈ బాక్స్ సెట్ తీసుకున్నానండి. ఇది నైంటీ నైన్ రూపీస్ ప్రైస్ పడింది. ఫోర్ బాక్స్ సెట్ లాగా వచ్చింది. అండ్ ఇంకా తెలుగు అక్షరాలు నేర్పించడం కోసం ఈ ఆలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం మనకి అక్షరమాల అంతా ఉంటుంది. అండ్ కొంచెం క్రేయాన్స్ కూడా తీసుకున్నాను సెట్. క్రేయాన్స్ తీసుకొని ఇంకా తర్వాత ఇవి పిల్లలు ఇట్లా ఫేస్కి పెట్టుకుంటారు కదండి, ఆడుకోవడానికి ఉంటాయి అన్నట్టు తీసుకున్నాను. సో క్రేయాన్స్తో పాటు కలర్స్ వేసుకుంటారు కదా, అదే కలర్స్ వేసుకుంటారు కదా, అందుకని చెప్పి కలర్స్ వేసుకోవడానికి బుక్ కూడా తీసుకున్నాను. ఈ విధంగా బొమ్మతో పాటు దానికి ఏమేమి కలర్స్ వేసారు బొమ్మకి అన్నది ఉంది బుక్లో నీట్గా. సో దాన్ని చూసి వాళ్ళు వేసుకుంటారులే అని వాళ్ళిద్దరి కోసం లాలీపాప్స్ తీసుకున్నాను. అండ్ ఎరేజర్స్ చూసారా ఎంత బాగున్నాయో, space suit eraser, aeroplane eraser, like rocket, ఇవన్నీ కూడా ఎరేజర్స్ మోడల్స్ అనమాట. చాలా బాగా అనిపించింది నాకు చూస్తే. అండ్ ఈ బెలూన్స్, ఇవి సారీ అంబరిల్లాస్ అనమాట, చిన్న చిన్న అంబరిల్లాస్ ఎంత బాగున్నాయి కదా. దానికి అంబరిల్లాకి పట్టుకునే స్టిక్ దగ్గర చిన్న చిన్న జెమ్స్ లాంటివి ఉన్నాయన్నమాట. అది ఇవన్నీ కూడా డీమార్ట్లో తీసుకున్నాను. తర్వాత కొన్ని ఇంట్లోకి కావాల్సిన థింగ్స్ వాటన్నిటి కోసం ఇట్లా జనరల్ స్టోర్స్కి వచ్చాము. ఇది హోల్సేల్ మార్కెట్ అండి విజయవాడలో. సో మనకి కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది కదా, సో ఒకేసారి తీసుకుంటే అని అలా ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుంటామన్నమాట. పిల్లలకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ కానీ ఇంకేమన్నా అలాంటివి ఏమన్నా కొత్త కొత్తగా ఉంటాయేమో అని చెప్పి అక్కడ ఫేస్ మాస్క్ చూసి చూపించాను చూసారా, అవి కూడా ఉన్నాయి. ఇందాక నేను డీమార్ట్లో తీసుకున్న మోడలు. అండ్ ఇలా సర్ఫ్ ప్యాకెట్స్ కానీ ఎవ్రీథింగ్ హోల్సేల్ మార్కెట్లో మనకి అన్నీ ఉంటాయి. ఒకేసారి మనం లిస్ట్ రాసుకొని వచ్చినా కానీ గుర్తున్నా కానీ ఈజీగా తీసుకోవచ్చు కదా అని. ఇదైతే రిటైల్ కాదండి, సో మనం కొంచెం బల్క్లోనే తీసుకోవాలి. ఎప్పుడైనా వచ్చినప్పుడు మేము ఒకేసారి బల్క్లో తీసుకుంటాము. అంటే పాడవకుండా ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలాంటివి బల్క్లో తీసుకుంటాం అన్నమాట. కొంచెం పిల్లలకి కూడా ఎక్కువ వెరైటీస్ ఉంటే వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళను అని చెప్పి పేచి పెట్టడం తగ్గుతుంది కదా, అందుకని. అండ్ అవన్నీ కూడా కావాల్సిన ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తీసుకొని మేము ఇంకా బయటకు వచ్చాము. బయటకు వచ్చాక అక్కడే ఆ షాప్ దగ్గరే ఇట్లా కూరగాయల విత్తనాలు అమ్ముతున్నారు. సో రెయినీ సీజన్ కదా, అందుకని చెప్పి కొన్ని కూరగాయల విత్తనాలు తీసుకున్నాను.
గార్డెన్‌లో వేసుకోవచ్చు అని చెప్పి అన్ని రకాల కూరగాయల విత్తనాలు ఉన్నాయండి. దోసకాయి, ఆహ్, బెండకాయి, సొరకాయి, ఆకుకూరలు, ఆహ్, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ లేనిదంటూ లేదు. పూల పూలకి సంబంధించినవి కూడా ఉన్నాయి విత్తనాలు. అన్నీ ఉన్నాయి. నేనైతే కొన్ని ఆహ్, ఈజీగా పాకేవి తీసుకున్నాను. బీర విత్తనాలు తీసుకున్నాను. అండ్ కొన్ని పొట్లకాయ విత్తనాలు కూడా తీసుకున్నాను. అండ్ ఇంకా తీసుకున్నవి కూడా నేను మళ్ళీ లాస్ట్‌లో పిక్ యాడ్ చేస్తాను చూడండి. అండ్ తర్వాత వచ్చేసాక కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇట్లా ఆహ్, ఫ్యాన్సీ స్టోర్స్ లాగా ఉంటాయి. ఇవి కూడా హోల్‌సేలేనండి. సో, మొత్తం టోటల్ సెట్ తీసుకున్నాను నేను. ఎప్పుడు ఉంటాయి కదా అని చెప్పి మట్టి గాజులు మళ్ళీ కావాల్సినప్పుడల్లా బయటకెళ్ళి తీసుకోవటం కంటే ఇలా వచ్చినప్పుడు టోటల్ మొత్తం బాక్స్ బాక్స్ తీసేసుకున్నాను. అన్ని కలర్స్ ఉంటాయి అని చెప్పి. అండ్ ఇవేంటి అంటే కొంచెం స్టోన్ టైప్ అనమాట. ఇందాక చూపించిన మట్టి గాజులు జనరల్‌గా మనం ఎప్పుడు వేసుకునేవి. ఇవి కొంచెం స్టోన్ టైప్ అనమాట. ఆహ్, బాగున్నాయి. ఆహ్, కాస్ట్ వచ్చేసి కూడా కొంచెం ఆహ్, ఎక్కువ అనిపించింది <laughs> నాకైతే. ఎంత ఉండొచ్చు అన్నది మీరు గెస్ చేయండి. చూడండి, ఈ మోడల్ తీసుకున్నాను నేను, మల్టీ కలర్. మల్టీ కలర్ అయితే అన్నిటి మీద వేసుకోవచ్చు కదా అన్నట్టు ఇందాక చూపించిన మోడల్ తీసుకున్నాను. బట్ డజన్ గాజులు వచ్చి టూ హండ్రెడ్ అన్నారు. కొంచెం లైట్‌గా ఎక్కువ అనిపించింది. ఆహ్, మీరైతే ఏమంటారు, ఎంత ఉండొచ్చు అంటారు? కింద కామెంట్ చేసేయండి. అండ్ ఇవన్నీ కూడా గాజులేనండి. ఎన్ని ఉన్నాయంటే అసలు అన్నీ చూస్తుంటే మనకి ఇంకా ఇంకా తీసుకోవాలనిపిస్తుంది కదా! కానీ ట్రావెలింగ్‌లో మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి ఎక్కడేమన్నా బ్రేక్ అవుతాయేమో అన్నట్టు జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా అని ఒక సెట్ ఫుల్ బాక్స్ తీసుకున్నాను. అండ్ ఇలా మల్టీ కలర్ తీసుకున్నాను. పాపకు కూడా తీసుకున్నానండి. అది వీడియో షూట్ చేయలేదు. నేను మళ్ళీ మీకు యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో ఉంటే. సో, ఈ విధంగా మనకి ఏ కలర్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది. మల్టీ కలర్ అయితే అన్నిటి మీద వేసుకోవచ్చు అన్నట్టు తీసుకున్నాను. ఇలా బాక్సులు బాక్సులు ఉన్నాయన్నమాట. లేదు బాక్సులా కాకుండా ఇలా మనకి మొత్తం ఆహ్, తాడుతో కట్టి ఉంటాయి కదా! హోల్‌సేల్‌గా అమ్మే అమ్మే వాళ్ళకి కానీ వాళ్ళకి మా చాలా బాగా యూస్ అవుతది. అలా హోల్‌సేల్‌గా తీసుకునే వాళ్ళు ఎక్కువ వస్తారు. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా? ఇలా ఉంటాయన్నమాట. సో, బాక్సులా కాకుండా ఇలా కూడా ఉంటాయి. మొత్తం మనకి ఏదైనా ఫంక్షన్ ఉన్నా కానీ ఆహ్, సో, తీసుకోవచ్చు. ఎంత కష్టపడి అలసిపోయి షాపింగ్ చేసాం కదా అని చెప్పి రెస్టారెంట్‌కి వచ్చాము. మష్రూమ్ కర్రీ యాడ్ ఆర్డర్ ఇచ్చామండి విత్ వెజిటబుల్ రైస్. ఇదేమో అండ్ మంచూరియా కూడా ఆర్డర్ ఇచ్చాము. సో, దీంతో పాటు అవన్నీ కూడా ఆహ్, వచ్చేసినాయి. ఫుడ్ బాగానే ఉందండి. అలసిపోయి ఉన్నాం కదా! సో, తొందరగా తినేసామన్నమాట. అంతా షాపింగ్ చేసి. సో, ఫుడ్ బాగానే ఉంది. తర్వాత పిల్లల కోసం అని మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు లాస్ట్‌లో ఈ విధంగా మంచూరియా రైస్ ప్యాక్ చేయించుకొని వెళ్ళాము. సో, ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు కొంచెం తింటారు అని చెప్పి. అంతే అండి ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.